రాష్ట్రంలో ఫుడ్ సేఫ్టీ అధికారుల ఆకస్మిక దాడులు కంటిన్యూ అవుతున్నాయి. Hyderabad లోని మౌలాలిలోని పలు ఫుడ్ ఫ్యాక్టరీలపై దాడులు చేశారు, జారీ చేశారు హెచ్చరికల్ని.
తెలంగాణలో ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడులు కొనసాగుతున్నాయి. హోటల్స్ తర్వాత రెస్టారెంట్లు, మొన్న హాస్టల్స్, తాజాగా ఫుడ్ ఇండస్ట్రియల్ ఏరియాలోని ఫుడ్ ఇండస్ట్రీస్ పై ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ అధికారులు మెరుపు దాడులు చేశారు. మౌలాలి చెర్లోపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలోని పలు కంపెనీల్లో ఆకస్మిక తనిఖీలు చేసిన ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆహార పదార్థాల తయారీలో నిబంధనలు ఉల్లంఘించిన వారికి నోటీసులు జారీ చేశారు. ఫసైలైనట్లు గుర్తించారు. సరైన లేబులింగ్ లేని పదార్థాలను సీజ్ చేశారు. అలాగే ఎక్స్పైరీ అయిన బియ్యం పిండిని కూడా అక్కడే పారబోశారు. ఆహార పదార్థాల తయారీ యూనిట్ లో పురుగులు తిరుగున్నట్టు గుర్తించారు అధికారులు. అంతేకాదు, ఫుడ్ ఇండస్ట్రీస్ లో పనిచేసే ఉద్యోగులకు మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్లు లేనట్టుగా గుర్తించారు. వెంటనే నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాలని హెచ్చరించారు. లేదంటే కంపెనీని కూడా సీజ్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఇక ఇప్పటికే హోటల్స్, రెస్టారెంట్లు, హోటల్స్ లో తనిఖీలు చేసిన ఫుడ్ సేఫ్టీ అధికారులు కుళ్ళిపోయిన కూరగాయలు, నాసిరకం ఆహార పదార్థాలను, గడువు ముగిసిన ఆహార పదార్థాలను, అపరిశుభ్రంగా ఉన్న వంటగదులు, లేబుల్స్ లేని బ్రెడ్, బిస్కెట్ వంటి వాటిని కూడా గుర్తించారు. గడువు ముగిసిన లేబుల్స్ లేని ఆహార పదార్థాలను సీజ్ చేసినట్టు తెలిపారు. నాసిరకం ఆహార పదార్థాలను, ఎక్స్పైరీ అయిన ఆహార పదార్థాలను ప్రజలకు విక్రయిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఫుడ్ సేఫ్టీ అధికారులు హెచ్చరించారు.